ఇప్పుడు ఈ దేవాలయ విస్తరణ చేసేటప్పుడు 150 పైల్స్ వేయాలి సార్. పెద్ద మిషన్ వచ్చి చేయాలి. ఆ పైల్స్ తీసేందుకు రోజుకు ఒక 5 మాత్రమే తీయగలుగుతారు. అది కంపల్సరీ చేసుకుంటేనే మన విస్తరణ జరుగుతుంది. ఇలా జరిగే టైంలో మనం నిజంగా కూడా ఎటు నుంచో ఒక భక్తులు అన్ను లోపలికి ఏమైనా అయినా అది పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి ఆ టైంలో తప్ప మిగతా టైంలో మీరు చూస్తూ ఉండండి సార్. రేపు కూడా మీరు చూడండి, దర్శనాలు జరుగుతాయి.
మేడం
అంటే వారు వచ్చినప్పుడు వారికి దర్శనం కల్పించే
మీరేమి ఇబ్బంది పడదు సార్, ఎందుకంటే మళ్ళీ ఒక 2 నిమిషాలు వస్తే నెక్స్ట్ ప్రోగ్రామ్ మీకు మళ్ళీ మళ్ళీ పని ఉండదు.
నేనేం చెప్తున్నా సార్, వర్క్ జరిగేటప్పుడు ఇబ్బంది ఉన్నప్పుడు తప్ప అన్ని
అందుకే ఒక 10 నిమిషాలు క్లారిటీ కోసం.
కరెక్టే మేడం.
టైంలో మేము పంపిస్తాం. ఇంకో త్వరలో కూడా వచ్చే భక్తులకు తొందరగా చేసి మన రాజన్నకు దర్శింపజేయాలనేది ఉద్దేశం సార్.
ఆ విశ్వాసం ప్రజలందరికీ కలగాలి కదా.
మేడం ఏమంటున్నారు, కొన్ని రోజుల తర్వాత రాజన్నని దర్శనం చేయిస్తామంటున్నారు. కొన్ని రోజులు
కొన్ని రోజులు అంటలేను సార్ నేను, ఆ రోజు మాత్రము మనకు మీరు కూడా తెలుసు అడ్డం పెట్టాము, అవన్నీ కడతాము,
మరి మీరు సర్క్యులర్ ఎట్లా రిలీజ్ చేయాలి మేడం?
ఒక విషయం ఇబ్బంది అయినప్పుడు భక్తులకు ఇబ్బంది కాకుండా వేరే దగ్గర దర్శనం ఏమంటున్నారు అన్నా కొంచెం చెప్పండి.
అట్లా అంటలేను సార్. ఇప్పుడు చూస్తున్నారు సార్, నేను ఒక్క విషయం, ఇప్పుడు వచ్చే భక్తులందరూ కూడా ఇప్పుడు మీరు చూస్తూ ఉండండి, జరుగుతూనే ఉంటాయి తప్పనిసరిగా. కానీ మేము ఎందుకంటే వచ్చే ప్రతి భక్తుడికి మనం వెంటనే సడన్ గా మెసేజ్ ఇవ్వలేము. కాబట్టి వర్క్ లో భాగంగా ఈ ఫైల్స్ అయ్యేటప్పుడు కానీ, లేదా ఈ పైన డోమ్స్ ఇప్పేటప్పుడు కానీ, ఆ వర్క్ చేసేటప్పుడు కానీ భక్తులు మనం అలో చేసాం అనుకోండి సార్, చాలా వాళ్ళకి ఇబ్బందులు జరిగే అవకాశం. ఆ టైంలో వాళ్ళకు తెలియక ఎవరైనా వచ్చినా లేదా మీరు అన్నట్టుగా మొక్కుతూ వచ్చినా వారిని ఆ టైంలో ఉట్టిగా పోకుండా మనం అక్కడ దర్శింపజేయాలనేది ఉద్దేశం సార్.
మేడం, మార్నింగ్ 4:30 నుంచి 10 దాకా ఎలాంటి వర్క్ జరగదు శివునికి.
కొంచెం మేము సిరిసిల్ల నుండి వచ్చినాం మేడం. ఒక నిమిషం, మేము సిరిసిల్ల నుండి వచ్చినామండి. ఒక 4 శివాలయాలు ఉన్నాయి మేడం. నేను అవి కాదని వేములవాడకు నెలకోసారి Madam మళ్ళీ మాట్లాడి ఎందుకు వస్తాం, ఎందుకు వస్తాం?
రండి సార్, ఆల్వేస్ welcome.
ఒకటి కాదు కదా, మాకు ఇంట్లో శివుని మొక్కచ్చు, ఇసుక శివుని మొక్కచ్చు, కానీ వేములవాడ శివునికి ఎందుకు మొక్కుతాం? ప్రతిష్టత అలాంటిది. అందుకే మీరు ఇక్కడ అవైలబుల్ లేనప్పుడు ఇంకొకటి దర్శనం ఎట్లా ఇస్తారు మేడం?
చిన్న చిన్న సార్ ఒకటి రిక్వెస్ట్ సార్, అట్లంటే ఆ వర్క్ జరిగేటప్పుడు రానివ్వమంటారా?
వర్క్ జరిగేటప్పుడు ఒక సమయం నిర్ధారణ చేసుకోండి మేడం. పొద్దున 4 గంటలు చేసుకుంటారా, సాయంత్రం 4 గంటలు చేసుకుంటారా, దర్శనాలు 4 గంటలు ఇస్తారా? చెప్పండి. మా నమ్మకం రాజన్న, మా నమ్మకాన్ని దెబ్బతీయకండి మీరు. మా నమ్మకం రాజన్న, మీరు అవైలబుల్ లేనప్పుడు భీమన్నని మొక్కమని చెప్పకండి మాకు. మీరు ఒక నిర్ణయం చేసుకోండి.
మేము అలా ఎవరు
ఇది అదే కదా మేడం, వీళ్ళు ఏముంది ఏముంది కోటలు ఎవరికి
కోడ మొక్కలు ఆడగడతా అన్నారు.
సార్,
కడతారు? ఇలా భీమన్నల కోటలు ఎవరికి కడతారు? ఆలయంలో ఎవరికి కడతారు మేడం కోటలు?
సార్ మొక్కు అనేది అందరూ విశ్వసిస్తారు కాబట్టి అది వేసే టైంలో వాళ్ళకి ఇబ్బంది జరిగిన టైంలో ఉట్టిగా వెళ్ళకూడదని ఉద్దేశం
ప్రత్యేక సమయం కేటాయించి మీరు గర్భగుడిని ముట్టట్లే లేదు. లేనప్పుడు మీకు దర్శనం 4 గంటలు ఇవ్వడానికి మీకు ఏమి ఇబ్బంది?
సార్. ఇబ్బంది లేనప్పుడల్లా వస్తారు సార్, స్వామివారి దర్శనం చేసుకుంటారు.
ఇబ్బంది లేనప్పుడు అలాంటి భక్తులకు ఎట్లా తెలవాలి?
అదే సార్,
వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
రోజు 4 గంటలు కేటాయించారు.
ఇప్పుడు ఇంత పెద్ద
4:30 నుంచి 10 దాకా పెట్టింది
పొద్దున పొద్దున
మీరు ఒక సమయం నిర్ధారణ చేయండి మేడం.
మేడం. అభిషేక ప్రియుడు, అభిషేక
భక్తులు 4కెళ్ళి 10 పెడతారా, 4కెళ్ళి 12 పెడతారా, తర్వాత ఎవరికి రానివ్వకుండా అభివృద్ధి చేయండి.
మేము కూడా చెప్తున్నాం సార్,
పొద్దున 4 గంటల నుంచి 10 గంటల దాకా.
రానిపోవడం పోవడం అనే మాటనే లేదు సార్, బంద్ అనే మాటనే లేదు సార్. ఎప్పుడు అయితే వర్క్ జరుగుతుందో వర్క్ జరిగేటప్పుడు
మీరు ఇంకొక విషయం మేడం, మేడం నిన్న ఒక వీడియో కాల్ వీడియో వాయిస్ మాట్లాడారు. ఏమనంటే మేము గుడిని బంద్ చేయట్లేదు, ఇప్పుడు కూడా అదే.
అవును సార్, ఇప్పుడు కూడా అదే
మీరు దర్శనాలు ఇవ్వకుండా గుడిని ఓపెన్ పెడితే
సార్. మీరే చెప్పండి, అలా వర్క్ జరిగేటప్పుడు దాన్ని కిందికి
ఏమంటున్నాము, వర్క్ జరిగేటప్పుడు 4 గంటలు నిర్ధారణ చేయండి.
ఒక 2 గంటలు
4 గంటలు నిర్ధారణ చేయండి మేడం. మీకు డిమాండ్, మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. వారం రోజుల కిందనే మేము as a political party, national పార్టీగా ప్రెస్ మీట్ పెట్టాము, చెప్పినాము దర్శనాలు బంద్ చేస్తే మేము యాక్షన్
సార్, నేను చెప్తున్నా కదా సార్, ఏజెంట్
మీరు ప్రెస్ మీట్ పెట్టేయమని చెప్పిండ్రు మేడం కూడా ప్రెస్ మీట్ పెట్టి,
మీరు ఒక హామీ ఇవ్వండి, దర్శనాలు బంద్ చేయరని వెళ్ళిపోతాం.
సార్, నేను ఇప్పుడు కూడా
మేడం కూడా ప్రెస్ మీట్ పెట్టి
మీరు
చెప్తున్నా, గుడి అయితే
చెప్పింది
ఒక హామీ ఇవ్వండి మేడం.
బంద్ జరగదు సార్. ఇప్పుడు స్వామివారి మనోభావాలు దెబ్బతినకుండా గుడి అయితే బంద్ ఉండదు.
ఇప్పుడు బంద్ చేసే విషయం కాదు, భవిష్యత్తులో కూడా దర్శనాలు బంద్ చేయమని చెప్పండి మేడం.
కానీ వర్క్ జరిగేటప్పుడు అలో చేసి ప్రాణాలను, భక్తుల
దానికి టైమింగ్
వర్క్ అప్పుడు
ప్రాణాలను
పెట్టండి, టైమింగ్ పెట్టండి, టైమింగ్ పెట్టండి.
దాన్ని బట్టి
కాణిపాకంలో కూడా అభివృద్ధి జరుగుతుంది మేడం, దర్శనాలు బంద్ చేయాలి.
సార్. ఒక సైడ్ జరిగింది, ఒక సైడ్ జరిగింది. ఇప్పుడు చేసేది ఇది మహామంటపం చేస్తున్నారు సార్, మహామంటపం
ఇది కూడా ఒక సైడ్ చేయండి, దర్శనం బంద్ చేయకండి, ఒక సైడ్ చేయండి, దర్శనాలు బంద్ చేయకండి. ఇది మా డిమాండ్.
సార్.
నేను ఏమంటున్నా మేడం,
మీ డిమాండ్ ని ఎగ్జామిన్ చేస్తాము. మహామంటపం జరిగేటప్పుడు ఏదైతే భక్తులు వస్తారో ఆ టైంలో ఖచ్చితంగా ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాం
మీరు మాకు దర్శనాలు
దానికి ఒక టైం పెట్టుర్రి.
మేడం.
సార్. మీరు చెప్పారు, రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్, ప్లీజ్ రిప్రజెంటేషన్
4:30 నుంచి 10 దాకా వర్క్ జరగదు, ఎలాంటి పని వర్క్ జరుగుతుంది.
అంత పెద్ద రామ మందిరమే నడుస్తుంది, వర్కుల రంగం కూడా దర్శనాలు నడుస్తున్నాయి.
మీ ఆఫీస్కి వచ్చి ఇస్తాం మేడం.
సార్.
ప్రెజెంటేషన్ కోసం రాలే మేము.
సార్ దర్శనాలు అట్లా మీరు దేవుణ్ణి మూయడం అనేది లేదు అసలు.
మేడం ఏమంటున్నారు? లే మాకు ఆ విషయం అర్థమవుతుంది మేడం. మీరు గుడిని ముయ్యరు, ఏకాంత సేవలు అంటారు, భక్తులు రానియరు.
సార్ ఎప్పుడు అనేది
మీరు మాట్లాడింది అదే. ఎప్పుడు పని జరిగిన రోజు కూడా దర్శనం ఉండాల్సిందే. మీకు ఎప్పుడు పని జరుగుతుందో ఆ 4 గంటలు నిర్ణయం చేయండి, షెడ్యూల్ రిలీజ్ చేయాలి.
అదే సార్ పని. నేను ఇప్పుడు మీ అందరి సమక్షంలో సార్
మేడం దర్శనాల షెడ్యూల్ రిలీజ్ చేయండి మేడం డైలీ.
కన్ఫ్యూజ్ చేయండి. మేము కాము, కన్ఫ్యూజ్ కాము, మేము కాము కన్ఫ్యూజ్.
నేను ఈ రోజు చెప్తున్నాను, ఎప్పుడైతే పని జరుగుతుందో అప్పుడు మాత్రమే భక్తులను రాని.
మళ్ళీ అప్పుడు కాదు సార్,
భక్తులను రానియమన్న మాటలే ఉండదు.
భక్తులు రానియమని భక్తులు రావాలి.
మాటలే ఉండదు. భక్తులను రానియమన్న మాటే వద్దు మాకు.
సార్ వాళ్ళు కూడా వస్తారు, భక్తులు వస్తారు, కానీ ఏరియా ఎక్కడ జరుగుతుందో అక్కడ ఏమన్నా షీట్స్ తీసుకున్నా
సీనన్న
భక్తులకు దర్శనం కల్పించండి అంతే, మాకు వేరే వద్దు.
లేదా వర్క్ సార్
2 గంటలు ఎప్పటికప్పుడు
మీరు ఒక షెడ్యూల్ రిలీజ్ చేయండి, దాంట్లో దర్శనాలు చేయండి.
సార్
ప్రకారం
దర్శనాలకు ఎప్పుడు రమ్మంటారు షెడ్యూల్ చెప్పండి మేడం.
రిప్రజెంటేషన్
నేను తీసుకొచ్చి మీ ఆఫీస్లో రిప్రజెంటేషన్ చేస్తాను.
రగన్న
తప్పకుండా రిప్రజెంటేషన్
రగన్న
అదే మీరైతే రెగ్యులర్ గా ఎన్ని గంటలు దర్శనం ఇస్తారో, 2 ఇస్తారా 3 ఇస్తారా డిసైడ్ చేయండి.
డిస్కస్ చేద్దాం సార్. సార్ మీరు చెప్పిన దానికి మేము ఏం చెప్తున్నాం, రిప్రజెంటేషన్ ఏంటి పునరాలోచన చేద్దాము.
మీరు ఎంతసేపు పని చేసుకుంటారో చేసుకోండి తప్పకుండా.
ఎప్పుడైతే ఇబ్బంది ఉందో ఆ రోజు మాత్రం తప్ప మిగతా రోజు.
సాగర్.
ఇబ్బంది ఉన్న నాడు కూడా ఏం చేయాలి?
కోట మొక్కలని చెప్పారు.
మీరు దయచేసి.